కరూర్లో నటుడు vijay రాజకీయ సభ శ్మశానంగా మారింది. 39 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘోరానికి కారణం అదుపు తప్పిన జనసందోహమా, లేక vijay చేసిన 10 రూపాయల మంత్రి అనే ఒకే ఒక్క రాజకీయ విమర్శ? 27 సెప్టెంబర్ 2025 ఆ చీకటి రోజు అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నటుడు vijay తన తమిళగ వెట్రి కళగం పార్టీ తరపున కరూర్ జిల్లాలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. పోలీసులు 30,000 మందికి అనుమతి ఇవ్వగా దాదాపు 60,000 మందికి పైగా జనం తరలివచ్చారు. దీనికి తోడు vijay రాక సుమారు 6 గంటలు ఆలస్యం కావడంతో జనం అసహనానికి గురయ్యారు. రాత్రి 7:45 గంటల సమయంలో vijay వేదిక వద్దకు రాగానే ఆయన్ను దగ్గరగా చూసేందుకు జనం ఒక్కసారిగా బారికేడ్ల వైపు దూసుకువచ్చారు. ఈ క్రమంలోనే పెను తొక్కిసలాట జరిగి ఆ ప్రాంతమంతా ఆర్తనాదాలతో నిండిపోయింది. ఈ దుర్ఘటనలో మహిళలు, చిన్నారులతో సహా 39 మంది మరణించగా 80 మందికి పైగా గాయపడ్డారు. ఈ విషాదానికి ముందు vijay తన ప్రసంగంలో మాజీ మంత్రి వి. సెంథిల్ బాలాజీని లక్ష్యంగా చేసుకుని 10 రూపాయల మంత్రి అని తీవ్రంగా విమర్శించినట్లు కొన్ని కథనాలు చెబుతున్నాయి. ఈ వ్యాఖ్యలతో సభలో ఉన్న డీఎంకే, టీవీకే వర్గాల మధ్య ఉద్రిక్తత పెరిగి అది కూడా తోపులాటకు దారితీసి ఉండవచ్చని ఒక వాదన వినిపిస్తోంది. అయితే టీవీకే పార్టీ నాయకులు మాత్రం ఇది అధికార డీఎంకే ప్రభుత్వ కుట్ర అని, సభకు కావాలనే ఇరుకైన ప్రదేశం కేటాయించారని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై తమిళనాడు ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మృతుల కుటుంబాలకు తలా 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించి విచారణకు ఒక కమిషన్ను ఏర్పాటు చేశారు. ఈ దుర్ఘటనతో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయి. vijay అనుభవం లేని రాజకీయాల వల్లే ఇంతమంది చనిపోయారని డీఎంకే, అన్నాడీఎంకే పార్టీలు విమర్శిస్తున్నాయి. మరోవైపు vijayను అరెస్ట్ చేయాలంటూ సోషల్ మీడియాలో డిమాండ్లు వెల్లువెత్తాయి. ఈ ఘటనపై ప్రధాని మోదీ సహా పలువురు జాతీయ నాయకులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కరూర్ విషాదం రాజకీయ సభల నిర్వహణలో భద్రతా వైఫల్యానికి ఒక విషాదకరమైన ఉదాహరణ. 39 మంది మరణానికి బాధ్యులెవరు? ఇది కేవలం నిర్వహణ లోపమా, లేక దీని వెనుక రాజకీయ కోణముందా? ఈ ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.